హాయ్ హలో నమస్తే, welcome to it's me trader channel. మన ఛానల్ అయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అండ్ ఈ వీడియోని అయితే లైక్ అయితే చేయండి. సో మన ఛానల్లో వచ్చేటప్పటికి ప్రొడక్షన్ వీడియోస్ అయితే రావడం అయితే జరుగుతుంది. అలాగే కొన్ని రోజుల్లో అయితే ట్రేడింగ్ వీడియోస్ కూడా చేసే అవకాశం అయితే ఉంది. మెయిన్గా అయితే లెవెల్స్ అయితే పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది ప్రజెంట్ అయితే. సో వీడియో కనుక నచ్చితే లైక్ అయితే చేయండి. సో ముందుగానే అడుగుతున్నాను, లైక్ అయితే చేస్తే కొంచెం నాకు మోటివేట్గా అయితే ఉంటుందన్నమాట. సో నిఫ్టీ వచ్చేసరికి నేను నిన్న లెవెల్స్ అయితే పెట్టడం జరిగింది కదా, సో ఆ వీడియో అయితే పోస్ట్ చేయడం కూడా జరిగింది. కొంతమంది అయితే చూడడం అయితే జరిగింది, ఒక ఇరవై నాలుగు మంది అంత చూశారు. అయితే మార్కెట్ అనేది నేను పెట్టిన లెవెల్స్లో అయితే మార్కెట్ ఖచ్చితంగా ఉంది అని నేనైతే చెప్పగలను. నేను నిన్న పెట్టిన లెవెల్స్ అయితే ఇవి, కావాలంటే నిన్నటి వీడియో ఒకసారి చెక్ చేసుకుని చూడండి. సో నేను ఎక్కడ మళ్ళీ లెవెల్స్ అయితే ఎక్కడ మార్చలేదు. సో మార్కెట్ మనకి ఒక డోజీ క్యాండిల్తో అయితే మార్కెట్ అనేది ఓపెన్ అయింది. సో ఓపెన్ అయిన తర్వాత market twenty four thousand four sixty nine దగ్గర నుంచి twenty four thousand four twenty seven ఈ రేంజ్లో అయితే మార్కెట్ అనేది మూవ్ అయితే అయింది. సో ఈ డోజీ క్యాండిల్ ఏమి చిన్న క్యాండిల్ అయితే కాదు, పెద్ద క్యాండిల్ మూవ్మెంట్ అయితే ఇచ్చింది. సో దాని తర్వాత మార్కెట్ అనేది అప్ సైడ్ వెళ్ళింది, మళ్ళీ అక్కడ నుంచి బ్రేక్అవుట్ అయ్యి కిందకు వచ్చింది, మళ్ళీ అక్కడి నుంచి మార్కెట్ పైకి వెళ్ళి మళ్ళీ మార్కెట్ అనేది బ్రేక్అవుట్ అయితే ఇచ్చుకుని ఇదే లెవెల్లో అయితే మార్కెట్ అనేది సస్టైన్ అయితే అయింది. సో ఇది కొంచెం సైడ్ వేస్తో కూడిన వాలటైల్ మార్కెట్ అనేది చెప్పచ్చు. ప్రీమియమ్స్ కూడా చాలామంది చూసుకో ట్రేడ్ చేసిన వాళ్ళకైతే తెలుస్తుంది. ట్వంటీ పాయింట్స్ దగ్గర నుంచి మార్కెట్ అనేది అప్ సైడ్ మూవ్ అయ్యి మళ్ళీ డౌన్ సైడ్ మూవ్ అయ్యి అప్ సైడ్ మూవ్ అయితే అయింది. So P E side C E side కూడా కొంతమందికి ప్రాఫిట్స్ అయితే ఇచ్చాయి. సో రాంగ్ ట్రేడ్స్ చేసిన వాళ్ళకి ఎవరికైనా సరే లాసెస్ అయితే ఖచ్చితంగా వచ్చి ఉంటాయి. సో అలాగే మనం ఎక్కడైతే లెవెల్స్ అయితే పెట్టామో అక్కడ వరకు మార్కెట్ అయితే వచ్చిందని చెప్పాను కదా. సో క్లోజింగ్ వచ్చేసరికి మనకి twenty four thousand four twenty five thousand four fifty six దగ్గర అయితే మార్కెట్ అనేది క్లోజింగ్ అయితే ఇచ్చింది. సో ఎప్పుడులాగే లెవెల్స్ అయితే మనం రేపటి లెవెల్స్ని కూడా పోస్ట్ చేసేది మీకు అయితే చెప్పడం జరుగుతుంది. సో ఈ వీడియోని అయితే తప్పకుండా చూడండి అండ్ వీడియోని లైక్ అయితే చేయండి. రేపటి లెవెల్స్ కూడా పెడతాను అండ్ రేపటి మార్కెట్ కూడా జూ జూలై నైన్త్న అయితే టారిఫ్ సంబంధించి న్యూస్ అయితే ఉంది కదా, అదైతే జూన్ జూలై నైన్త్న అయితే ఫైనల్ అయితే అవుతుందన్నమాట. సో దానివల్ల మార్కెట్ ఈ రోజు అయితే సైడ్ వేస్లో ఉందని అంటున్నారు. అండ్ అలానే రేపు మార్కెట్ అనేది మార్కెట్ కూడా బుల్ సైడ్ అయితే ఉండే అవకాశం అయితే ఉంది, బుల్లింగ్ బుల్ బుల్లిష్ సైడ్ అయితే ఉండే అవకాశం అయితే ఉంది.
సో ఒకవేళ బుల్లిష్ సైడ్ ఉండి కనుక మార్కెట్ అనేది ఎంతవరకు వెళ్ళొచ్చు, అలాగే ఒకవేళ మార్కెట్ అనేది బేరిష్ సైడే వచ్చి ఉంటే కనుక ఎంతవరకు వెళ్ళొచ్చు, రేపు కూడా మార్కెట్ సైడ్ వేస్లో ఉండొచ్చా అనే దాని గురించి అయితే మనం చూద్దాం అనమాట. సో అయితే జూలై నైన్త్న అయితే న్యూస్ ప్రకారం అయితే ట్రేడింగ్ అయితే చేసుకోవచ్చు. సో ఆ రోజు అయితే మార్కెట్ కొంచెం వాలటైల్గా ఉండే అవకాశం అయితే ఉంది. సో అందువల్ల ఆ రోజు మార్కెట్లో అవాయిడ్ చేసుకుని తర్వాత రోజు నుంచి ట్రేడింగ్ అయితే చేసుకుంటే మంచిదన్నమాట. ఆ రోజు మనం ఎన్ని లెవెల్స్ పెట్టినా మార్కెట్ అనేది ఎలా మూవ్ అవ్వాలో అలా మూవ్ అవుతుంది తప్ప మన లెవెల్స్ని అయితే ఎక్కడ రెస్పెక్ట్ అయితే చేయదు. సో రేపటి మార్కెట్ గురించి అయితే ఈ రోజు అయితే లెవెల్స్ అయితే పెట్టడం జరుగుతుంది. సో మన ఛానల్ అయితే వాచ్ చేయండి. సో ఇవి వచ్చేసరికి నా యొక్క రేపటి నా యొక్క లెవెల్స్ అనమాట. సో నేనైతే పోస్ట్ చేసుకున్న లెవెల్స్. నాకు ఇందులో నాకు ఏమైనా ట్రేడింగ్ సంబంధించి అవకాశం ఏమైనా ఉంటే కనుక ఇందులోనైతే ట్రేడ్ అయితే చేయగలుగుతాను. ఇందులో మెయిన్గా మనకి twenty five thousand six hundred అనేది మేజర్ రెసిస్టెన్స్ అనమాట. అలాగే twenty five thousand three hundred అనేది మేజర్ సపోర్ట్ అనమాట. సో మార్కెట్ ఇక్కడి నుంచి ఒకవేళ ఇది బ్రేక్ అవుతే కనుక మార్కెట్ అనేది మనం డౌన్ సైడ్ అయితే మార్కెట్ అనేది చూడొచ్చు. ఒకవేళ దీన్ని బ్రేక్ అవుతే కనుక మార్కెట్లో బుల్లిష్ అనేది చూడొచ్చు. అది కూడా two thou twenty five thousand six fifty అనేది ఒక ఇంకొక రెసిస్టెన్స్ అనమాట. దీన్ని కూడా బ్రేక్ అవుతే మార్కెట్లో మనం బుల్లిష్ సైడ్ అయితే ఉండొచ్చు అనమాట. సో రేపు మార్కెట్లో ఒకవేళ గ్యాప్ అప్ అయ్యి twenty five thousand six hundred వరకు వచ్చి ఇక్కడ నుంచి ఏమైనా సెల్లింగ్ అయితే కనిపిస్తే కనుక మళ్ళీ మార్కెట్ అనేది twenty five thousand four sixty four four twenty four thousand four fifty three వరకు అయితే మార్కెట్ అనేది చూడొచ్చు. సో మార్కెట్ అనేది రేపు బుల్లిష్ సైడ్ కనుక మార్కెట్ అనేది ఓపెన్ అయితే ఈ లెవెల్లో twenty five thousand six hundred నుంచి twenty five thousand twenty five thousand five four fifty four వరకు మార్కెట్ ఉండొచ్చు. ఒకవేళ మార్కెట్ అనేది సెల్లింగ్ కనబడితే ఇక్కడ నుంచి ఏమైనా green colour candle first candle పడిన తర్వాత ఇక్కడ twenty five thousand six hundred దగ్గర నుంచి ఏదైనా సెల్లింగ్ కనబడితే కనుక ఇక్కడ వరకు రావచ్చు అంటున్నాను. ఒకవేళ twenty five thousand six hundred కూడా బ్రేక్ చేసుకుని ఉంటే కనుక ఇక్కడ మళ్ళీ ఇంకో మనకి ఇంకొక రెసిస్టెన్స్ ఉంది కాబట్టి ఇక్కడ నుంచి ఏదైనా సెల్లింగ్ ఉంటే కనుక ఖచ్చితంగా twenty five thousand six hundred వరకు మార్కెట్ వచ్చి ఇక్కడ నుంచి మళ్ళీ మనకి బుల్లిష్ అయితే వెళ్ళే అవకాశం అయితే ఉంది. లేదు మార్కెట్ అనేది గ్యాప్ డౌన్ అవుతే కనుక ఒకవేళ twenty five thousand three hundred ఇక్కడ వరకు వచ్చి మార్కెట్ ఇక్కడ నుంచి ఏదైనా ఇంకొక గ్రీన్ కలర్ క్యాండిల్ కనబడితే మార్కెట్ అనేది ఇక్కడ నుంచి twenty five thousand four fifty two వరకు అయితే మనం టార్గెట్ అయితే తీసుకోవచ్చు. లేదు మార్కెట్ అనేది ఒక రెడ్ క్యాండిల్ ఫామ్ అవ్వకుండా గ్రీన్ కలర్ క్యాండిల్ అయితే ఫామ్ అయితే కనుక ఇక్కడ నుంచి ఏదైనా ఇక్కడ నుంచి ఇది మనకి బ్రేక్అవుట్ అనమాట. సో ఇక్కడ నుంచి మార్కెట్ బ్రేక్ అయితే ఈ లెవెల్ నుంచి చూసుకుంటాం, twenty five thousand four eighty నుంచి చూసుకుని బ్రేక్ అయితే మార్కెట్లో అప్ సైడ్ అయితే ఉంటాం. లేదు ఇక్కడ నుంచి ఏదైనా ఒక రెడ్ క్యాండిల్ కనబడినా ఎంతో దూరం రాదు, మళ్ళీ మార్కెట్ అనేది బై సైడ్ ఉండొచ్చు. ఎందుకంటే మార్కెట్ అనేది ఈ మంత్ అంతా బుల్లిష్ సైడే ఉంది. మార్కెట్లో మనకి బ్రేక్అవుట్ అయితే కనుక twenty five thousand three hundred దాటితే కనుక మనకి సెల్ సైడ్ అయితే మార్కెట్ అనేది అయితే లేదు. అలాగే చాట్ జీపీటీ కూడా ఏం చెప్తుంది అనేది ఒకసారి చూద్దాం. సపోర్ట్ లెవెల్స్ వచ్చేటప్పటికి twenty five thousand three hundred అయితే సేమ్ ఇదే లెవెల్ అయితే మనకి చాట్ జీపీటీ చెప్తుంది. అలాగే twenty five thousand two hundred నుంచి twenty five thousand two forty వరకు ఇంకా ఒక సపోర్ట్ అయితే ఉందంట. సో ఇది ఇక్కడ ఈ లెవెల్ ఏదైతే పెట్టాను కదా twenty five thousand two sixty అనేది, సో దీన్ని కూడా బ్రేక్ అయితే twenty five thousand two forty వరకు ఇదే లెవెల్ చెప్తుంది. దగ్గర దగ్గర మనం twenty five thousand six fifty six twenty five thousand two sixty ఏదైతే ఉందో ఇదే దగ్గర లెవెల్ అయితే చూపిస్తుంది. సో అది మనకి సపోర్ట్ లెవెల్ కింద చెప్తుంది. అలాగే రెసిస్టెన్స్ కూడా చెప్తుంది twenty five thousand six fifty అనేది. Twenty five thousand six fifty అంటే ఈ లెవెల్ అనమాట మే మేజర్ రెసిస్టెన్స్ అయితే చెప్తుంది. వాళ్ళు దీన్ని దాటితే twenty five thousand seven hundred వరకు మార్కెట్ వెళ్ళే అవకాశం అయితే ఉందని చెప్తుంది. అది దాటితే మనకి బుల్లిష్ అయితే ఉండే అవకాశం అయితే చెప్తుంది. అలాగే టార్గెట్ వచ్చేసరికి twenty five thousand eight hundred నుంచి ట్వంటీ సిక్స్ థౌజండ్ వరకు మనకి టార్గెట్ అయితే ఉండే అవకాశం అయితే ఉందని చెప్తుంది అనమాట. ప్రస్తుతానికి మార్కెట్ అనేది సైడ్ వేస్లో ఉందని చెప్తుంది. Twenty five thousand three hundred కింద బ్రేక్ అయితే డౌన్ మూవ్ వచ్చే అవకాశం అయితే ఉందంట. అలాగే twenty five thousand six fifty పైన బ్రేక్అవుట్ వస్తే బుల్లిష్ ట్రెండ్ బలపడే అవకాశం అయితే ఉందని చెప్తుంది. అలాగే జూలై టెన్త్ని అయితే జాగ్రత్తగా గమనించాల్సిన గమనించుకుని ట్రేడ్ చేసి చేయమ చేయమనేది చెప్తుంది అనమాట. దాని ట్రేడ్ క్లా క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉందంట, bullish side or bearish side అనేది. ఎందుకంటే జూలై నైన్త్న వచ్చేసరికి న్యూస్ అయితే ఉంది కదా టారిఫ్ సంబంధించి, సో అందుకోసం అయితే చెప్తుంది. ఓపెనింగ్ కనుక twenty five thousand three hundred కంటే తక్కువ అయితే కనుక జాగ్రత్తగా ఉండమంటుంది. అలాగే opening twenty five thousand six fifty కంటే పైన అయితే బ్రేక్అవుట్ అయితే కన్ఫర్మేషన్ కోసం వెయిట్ చేయమని చెప్తుంది. సో ఇది రేపటి మార్కెట్ యొక్క లెవెల్స్. ఒకవేళ ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.